ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో బుధవారం నాడు ఇలా పూజిస్తే వినాయకుడి ఆశీస్సులు తప్పక లభిస్తాయట. హిందూ మత విశ్వాసాల ప్రకారం బుధవారం రోజున వినాయకుడిని పూజించడానికి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున గణేశుడిని పూజించడం వల్ల అనేక సమస్యల నుంచి బయటపడొచ్చు. అది ఏంటో ఇప్పుడు చూద్దాము. ఎలా పూజ చేసుకోవాలో పూర్తి వీడియో చూడండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం వారాలలో బుధవారం నాలుగవది. ఈ పవిత్రమైన రోజున ఆదిదేవుడు విఘ్నాలు తొలగించే వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. అందుకే ఈ పర్వదినాన గణేశుడిని పూజిస్తారు. మనలో ఎవరైనా ఏదైనా శుభకార్యం ప్రారంభించేటప్పుడు ముందుగా వినాయకుడినే పూజిస్తాం. ఇలా చేయడం వల్ల మన పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలోనూ తప్పకుండా విజయం లభిస్తుందని భావిస్తారు. అంతేకాదు, బుధవారం రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఎలా పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడిని జ్ఞానానికి సంబంధించిన దేవుడు అని అంటారు. గణేశుని ఆశీస్సులు ఉంటే మీరు పాల్గొనే పోటీ పరీక్షల్లో అద్భుతంగా రాణిస్తారు. అంతేకాదు, మనం చేసే పనుల్లో ఖచ్చితంగా పురోగతి లభిస్తుంది. వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు, మన జీవితంలో విజయం సాధించేందుకు బుధవారం రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల ప్రయోజనాలు పొందవచ్చు. శాస్త్రాల ప్రకారం బుధవారం రోజున అవసరమైన వారికి వస్తువులను దానం చేయాలి. అంతేకాదు, పచ్చని రంగులో ఉండే దుస్తులను దానం చేయొచ్చు. వివాహిత మహిళలకు పచ్చని రంగులో ఉండే గాజులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. వీటిని దానం చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోయి విజయానికి మార్గం సుగమం అవుతుంది. శాస్త్రాల ప్రకారం వినాయకుడిని అనుగ్రహం పొందాలనుకునేవారు బుధవారం రోజున శాస్త్రోక్తంగా గణపతి దేవుడిని పూజించాలి.
ఆ దేవదేవుడిని పూజించే సమయంలో ఓం గ్లౌం గణపతియే నమః. ఇంకొకసారి చెప్తాను ఈ మంత్రము, ఓం గ్లౌం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రము నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకొని చదువుకోవచ్చు. మీ వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అదే కాదు, వినాయకుడిని ఆశీస్సులు మీపై శాశ్వతంగా ఉంటాయని కూడా పండితులు, శాస్త్రజ్ఞులు చెప్తారు. జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో అయితే బుధగ్రహ దోషం ఉంటుందో వారి జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. మీకు కూడా బుధ దోషం ఉందని ఖచ్చితంగా తెలిస్తే బుధవారం రోజున బంగారు ఆభరణాలు ధరించడాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు. అంతేకాదు, బుధగ్రహం దుష్ప్రభావాలను తప్పించుకోవడానికి మీ ఇంటికి తూర్పు దిశలో ఎరుపు రంగు జెండాను ఉంచాలి. బుధవారం రోజున ఈ పనులు చేయడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయి. ఇదండి ఈ వీడియో. ఈరోజు చెప్పిన ఈ వీడియోలో ఉన్న అంశాలన్నీ కూడాను మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.